అసతోమా మృత్యోర్మా అమృతంగమయ అంటోంది భారతీయ శాస్త్రం. జ్యోతి ప్రజ్వలనం. సభానంతరం కూడా ఎన్నో ఉస్మాన్ గారి గీతాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం వీక్షించవలసిందిగా ప్రేక్షకులు మరొకసారి కోరుతున్నాను. ధన్యవాదాలు సార్. శ్రీయుత RN Singh గారిని ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Srutilaya Arts Academy chairman R N Singh గారి ప్రసంగం. శ్రీ అల్లాబక్షి గారికి సాదర స్వాగతం వేదికకు. ఉస్మాన్ గారు అద్భుతమైన తనదైన శైలి, తనదైన ముద్ర, తనదైన గాంధర్వ భావజాలం కలగలిసినటువంటి మధుర గాయక మౌళి. వారికి మీ అందరి చప్పట్ల మధ్య ఆశీర్వచనం అందిస్తున్నాను Srutilaya Arts Academy పక్షాన. జ్ఞాపికతో ఆచార్య సి నారాయణ రెడ్డి గారు సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు. ఖేళనా దక్షుడు గత నాలుగున్నర దశాబ్దాలుగా వారు సంగీతాన్ని అందిస్తున్నారు. పన్నెండవ ఏట నుంచే వాద్య సహకారాన్ని అందించిన ప్రముఖ గాయని గాయకులందరికీ కూడా మిగిలినటువంటి కీబోర్డు ప్లేయర్స్ అందరూ ఆయన ఫాలో అయ్యే విధంగా హిందీ గీతాలకు వారు చక్కటి మాధుర్యాన్ని అందిస్తున్నారు. మీ అందరి చప్పట్లతో వారికి ఆశీర్వచనం అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఆచార్య సి నారాయణ రెడ్డి గారి శుభ కరకమలాల మీదుగా జ్ఞాపికలు స్వీకరిస్తున్నారు వారు.